అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము గవర్నర్ కలుద్దామనే ఉద్దేశంతోన. విద్యారంగ సమస్యలు అనేటువంటి ప్రాధాన్యత అనేటువంటిది, తర్వాత ఉపాధ్యాయ సంబంధించిన సమస్యలు కూడా ఉన్నవి. అయితే గతంలో పట న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 చేయలేదు గత ప్రభుత్వము. ఈ ప్రభుత్వం ఇనిషియేషన్ తీసుకొని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా విద్యారంగ సంబంధించినటువంటి సమస్యలు, పాఠశాల మౌలిక వసతులు ఖచ్చితంగా ఉండాలి. అంటే సార్ కూడా ఒక మాట అన్నాడు ఏంటంటే, టీచర్స్ ఎక్కువ ఉన్నారు, పిల్లలు తక్కువ ఉన్నారు, పిల్లలు ఎక్కువ ఉన్నారు, టీచర్స్ తక్కువ ఉన్నారు. ఇట్లా అంటే అదే సార్ మేము కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం ఏంటంటే రేషనలైజేషన్, క్రమబద్ధీకరణ చేయండి. క్రమబద్ధీకరణ చేసినట్లయితేనంటే బ్యాలెన్స్ అవుతుంది, అప్పుడు ప్రభుత్వ పాఠశాల యొక్క ఉన్నతికి దోహదపాయింట్ అవుతుంది. తర్వాత ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కూడా లేవు. మౌలిక వసతులు అనేటువంటి కాంపౌండ్ వాల్ అనుకోండి, రన్నింగ్ వాటర్ అనుకోండి, వాష్రూమ్స్ అనుకోండి, వాచ్మ్యాను, ఇట్లా సపోర్టింగ్ స్టాఫ్ లేకపోవడం కూడా ప్రభుత్వ పాఠశాల పైన ఒక విధమైన నెగటివ్ వాతావరణం కూడా వస్తుంది. కాబట్టి వీటిని దృష్టి పెడితే ఖచ్చితంగా బాగుపడతాయి అనేటువంటిది సార్ కూడా ఆయన రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు అది వాస్తవం ఉంది. కానీ గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కూడా అని చెప్పడం జరిగింది.
రోజు రోజుకి డ్రాప్అవుట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదా, దానికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టారు?
అయితే ఈ డ్రాప్అవుట్ అనేటువంటిది ఎందుకు అవుతుంది అనేటువంటిది వాస్తవిక పరిస్థితులను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వము నెగ్లిజెన్స్ అయ్యేటప్పుడు, అంటే ప్రభుత్వ పాఠశాల పైన ఎప్పుడైతే నెగ్లిజెన్సీ చేయడం మొదలు పెడుతుందో సహజంగా డ్రాప్అవుట్ కావడానికి అవకాశం ఉంటుంది, లేదా గవర్నమెంట్ స్కూల్లో డ్రాప్అవుట్ కావడానికి పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాస్తవిక పరిస్థితుల్లో క్షేత్రస్థాయి లోపల సమస్యల యొక్క పరిష్కారం, ఏం సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం ఏ విధంగా అవుతుంది అనేటువంటిది ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచన చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ ఈసారి చేస్తే ఇదే సంవత్సరం రాదు. ఎడ్యుకేషన్ అనేది it is a length and long process, it takes long time to make success. ఇప్పుడు గతంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, మరి ఎందుకు చెడు అంటే ఒకటే వన్ ఆఫ్ ఆల్ ఆఫ్ సడన్గా 1 year 2 years కాలేదు, స్లోగా 1 by 1 by 1 అట్లుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఒకవేళ ఇనిషియేషన్ తీసుకుని మంచి మెజరింగ్ స్టెప్స్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా విత్ ఇన్ 5 or 10 years లోపల గవర్నమెంట్ స్కూల్ సక్సెస్ఫుల్ కావడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది.